మాటలేమో కోటలు దాటుతాయి, చేతలేమో తంగేళ్ళు దాటుతలేవు, సెక్రటరియట్ గేట్లు దాటుతలేవు అన్న. ఓ దాన్ని మాత్రమే విమర్శిస్తా ఉన్నాను. నిజంగా మీరు రైతులకు పనిచేస్తా అంటే ఎవరు వద్దంటారన్న? ఎవరు వద్దన్నారు ఇప్పటిదాకా? రైతులు ఓట్లేస్తారు కదా, చెయ్యి వాళ్ళకి నీడున్నప్పుడు చెయ్యి. గోదాములు కట్టించిన నేను మొత్తం కాంగ్రెస్ వాళ్ళు యాభై ఏళ్ళ పాలనలో లక్ష గోదాములు, లక్ష క్యూబిక్ మీటర్ల గోదాములు కడితే నేను ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల గోదాములు కట్టినా అని చెప్తాడు హరిచరణ్ ముఖ్యమంత్రి గారు. ఈ నాలుగు లక్షల క్యూబిక్ మీటర్ల గోదాముల పైసలు మొత్తం కేంద్రమే ఇచ్చిందని చెప్తలేవు అంటున్నా నేను. నువ్వు కామా పెట్టాల్సిన కాడ ఫుల్ స్టాప్ పెడుతున్నావు అంటున్నా, కామా తర్వాత పనిచేసిన పేరు వస్తలేదు అంటున్నా. ఇందాక చెప్పినట్టు కేసీఆర్ కిట్లో ఆరు వేలు నగదిస్తారు సీనన్న, ఆరు వేలు కేంద్రం ఇచ్చేది. ఎక్కడైనా నరేంద్ర మోడీ బొమ్మ ఉందా అన్న? నువ్వు ఒక కొత్త కూపన్ కార్డు ఇచ్చినావన్నా నువ్వు ఐదైనా ఆ ముఖ్యమంత్రి అయిన ఆరేళ్ళ ఒక్క రేషన్ కార్డు చూపెట్టు సీనన్న తెలంగాణ ప్రభుత్వంలో. ఎందుకు ఇత్తలేడన్నా? కిలో బియ్యంలో ఆయన రూపాయి ఇస్తే, ఆయన రెండు రూపాయలు ఇస్తే మేము ఇరవై ఏడు రూపాయలు ఇస్తున్నాం. కాబట్టి రేషన్ కార్డు మీద నరేంద్ర మోడీ గారు బొమ్మ వేయాలి, ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ముద్రించాడు. ఇదేనా ఆయన చేసేటువంటి పని? కేసీఆర్ కిట్లో ఆరు వేలు మాయి, ఒకటే కేసీఆర్ బొమ్మ ఉంటుందన్నా, నరేంద్ర మోడీ గారి బొమ్మ ఉండొద్దా? టాయిలెట్లు కట్టిర్రన్న, ఇంటి ముంగట టాయిలెట్ అయిపోతుంది. ఏ రంగు వేస్తుర్రు అనుకున్నావు సీనన్న? గులాబీ రంగు వేస్తుర్రన్న బాత్రూమ్కి. కొన్ని ఊర్లలో ఎమ్మెల్యేలు కూడా పోయి బాత్రూంలోకి రిబ్బన్లు కట్ చేస్తుర్రన్న. నేను తప్పుపడతలేను. దీంట్లో ఈ బాత్రూమ్ కట్టుకున్న దాంట్లో తొమ్మిది వేలు కేంద్రం ఇచ్చింది, నాలుగు వేలు మేము ఇచ్చినామని చెప్పుర్రి. చెప్పాలా వద్దా సీనన్న? ఇదే మేము వాళ్ళని వ్యతిరేకిస్తుంది, వాళ్ళని విభేదిస్తుంది, మీరు చేస్తున్న ఈ తప్పులు అని చెప్తుంది గింతే. వాళ్ళకి మాకేమైనా గట్టు పంచాయతీ అన్న? మేము ఇచ్చిన పైసల్ని మీరు షోక్ చేస్తుర్రు అంటున్నా. శ్మశానాలకు గులాబీ రంగు వేసుకుంటారా సీనన్న? ఎక్కడైనా దేశంలో చూసినావా నువ్వు? బాత్రూంలో గులాబీ రంగులు వేస్తారా అన్న? స్కూల్ కాంపౌండ్లో గులాబీ రంగులు వేస్తుర్రన్న. ఆఖరికి రోడ్డు పక్కన చెట్లు పెడితేందుకు పైసలు మాయన్న. చెట్లకు నీళ్లు పోసిన ఆయన సైకిల్ తిరుగుతాడు కదా, ఆ సైకిల్ కూడా పైసలు మాయన్న. ఆ సైకిల్ కూడా గులాబీ రంగు ఎత్తుర్రన్న. చెట్ల చుట్టూ పెట్టే కంచెలకు కూడా గులాబీ రంగు ఎత్తురు. ఆఖరికి చెట్టు కాండాన్ని కూడా ఇట్లా ఇట్లా రాసి దాన్ని కూడా పింక్ రంగు వేసుకొని వస్తుర్రన్న. Is it possible? అది అవసరమా అని అడుగుతున్నాం మేము. ఇంత దిగజారిపోతారా మీరు? చెట్టు పెడితే మీరు పెట్టిరని అందరికీ తెలుస్తుంది కదా. చిన్నప్పుడు ఎప్పుడో పుస్తకాలలో చదువుకున్నాం, అశోకుడు రోడ్డుకి ఇరుపక్కల చెట్లు నాటించాను అని. చదువుకున్నావా లేదా? మరి అశోకుడు పేర్లు రాసుకున్నాడు చెట్ల మీద. ఇక నీ లెక్క గులాబీ రంగు వేసుకోవాలని అశోకుడు ఆ రోజు అనుకుంటే గిట్లే ఉంటుండేనా దేశం? So this is very unfortunate అంటున్నా. నీది కాని దాన్ని నువ్వు ప్రచారం చేసుకుంటున్నావు, దాన్ని నేను ప్రశ్నిస్తున్నా. అది నీకు నచ్చకపోతే నేనేం చేయలేను సీనన్న.